డెబ్బై వేల కోట్లతో జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికం తగ్గిందన్న ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్. పసలేని విమర్శలు, జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా బురద చల్లడం, అభ్యర్థులపై ఆరోపణలు చేయడం చంద్రబాబు నాయుడు రాజకీయ నైజమని ఆరోపించారు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలో శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డప్ప రెడ్డి గారి రమేష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ మండిపల్లి దేవనాథరెడ్డితో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి వీరికి మాజీ జెడ్పీటీసీ మద్దిరాల కుటుంబ సభ్యులు, గ్రామ స్థానికులు శ్రీనివాసులు రెడ్డి, కంచం రెడ్డితో పాటు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని గజమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం డీజే సౌండ్తో జగనన్న సాంగ్స్ కు స్టెప్పులు వేస్తూ కోలాటాలతో జాతరను తలపించేలా ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. రానున్న ఎన్నికలలో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డిలకు ఫ్యాన్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించి మరోమారు సీఎంగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ఓటర్లను అభ్యర్థించారు.
నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఏమి చేయక సంక్షేమ కార్యక్రమాలు చేయకపోతే, రాయచోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పకపోతే, రాజంపేటకి వెళ్ళి జిల్లా కేంద్రం చేస్తాను అక్కడ అని చెప్తావు, మదనపల్లికి వెళ్ళి పీలేరు, పుంగనూరు, తంబలపల్లి, మదనపల్లితో జిల్లా ఏర్పాటు చేస్తాను అని నువ్వే చెప్పావు. ఇక్కడికి వచ్చావు, రాయచోటిని జిల్లా కేంద్రం అని అన్నావు, పూర్తిగా దాన్ని అంగీకరించకుండా సమన్వయం చేస్తాను అని చెప్పిపోతావు. ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాలలో మూడు జిల్లాలు ఎలా చేయాలా అనేటువంటి ఆలోచన కలిగింది. ఎలాంటి మాటలు నువ్వు మాట్లాడుతావు, నీ క్రెడిబిలిటీ ఏంది అనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నా. డెబ్బై వేల కోట్ల సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన దానివల్ల పేదరికం ఎంతో తగ్గింది, మెరుగైన పరిస్థితులు వచ్చాయి. రెండు సంవత్సరాల ఆదాయం పూర్తిగా రాకుండా ఉన్న పరిస్థితులు కరోనా టైంలో అయినా ఐదు సంవత్సరాల సంక్షేమం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాయచోట్లో ఈరోజు హాస్పిటల్ నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా అక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ఎన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి. అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ నీ హయాంలో ఏమీ జరగకపోయావు. అభివృద్ధి చేయలేవు, సంక్షేమం చేయలేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం, అభ్యర్థుల పైన తిట్టిపోవడం, రెచ్చగొట్టడం మీ కార్యకర్తలను, అదొక్కటే నువ్వు చేయగలిగే. ఆయన చదవటం, మీ పత్రికలలో భూబకాసులను రాయించుకోవడం హెడ్లైన్స్. నేను ఏ రోజు ఛాలెంజ్ చేశా, రెవెన్యూ రికార్డ్స్ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా నోటీస్ బోర్డులో పెట్టాం. ఏ చిన్న తప్పు జరిగినా కూడా రాజకీయాల్లో వదిలేస్తానని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేసిపోయినా నేను. మరి అన్ని మీ వాళ్ళ అయ్యే బండారాలు బయటపడితే కనీసం మాట్లాడకుండా భయపడిపోయినటువంటి మీరు నా గురించి మాట్లాడతారు. నేను ఈరోజు ఒక్క చిన్న తప్పు కూడా చేయలేదు అని చెప్పి ధైర్యంగా చెప్తాను. పదహైదు సంవత్సరాలలో ఏ చిన్న గొడవ జరగకుండా, రాజకీయ నాయకులు ఏ కబ్జాలు జరిగి పోకుండా ఒక కాపలాదారులాగా రాయచోటి కాపాడుకుంటూ వచ్చాం. ఈరోజు అది ఈర్ష్యత భరించలేక నాయకుల పైన మా పైన బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఏదన్నా ఒకటి నిరూపించే ధైర్యం మీకుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. నేను అనుకుంటే మీ అన్ని మీరు ఏమేం చేశారో, ఏం అక్రమాలు చేశారో, ఎవరు భూములు జరిగిపోయారో చిట్టా ఇప్పితే తల కూడా ఎత్తుకోలేరు మీరు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది, రాయచోటి నియోజకవర్గం డెవలప్ అవుతుంది, తను ఏం చేయలేకపోయాడు పద్నాలుగు సంవత్సరాలలో అని చెప్పి. అది చూసే దేవుడు పైన నుంచి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని ఆయన నోటితోనే చెప్పించాడు. అన్ని కనపడుతున్నాయి కాబట్టి ఆయన నోటి నుంచే చెప్పాడు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి దేవుడే చెప్పించాడు. కరోనా రెండు సంవత్సరాలు పోతే మిగిలిన మూడు సంవత్సరాలలో లక్ష గడపలకు పైన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజల మధ్యనే తిరిగాను నేను. నూట తొంభై కోట్లతో పీజీ సెంటర్ పనులు ప్రారంభం అవుతున్నాయి. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఈరోజు అద్భుతమైనటువంటి సృష్టితో హాస్పిటల్ కట్టడం జరిగింది. పద్నాలుగు వందల ఓపీ పేషెంట్స్ అడిగిపోతున్నారు. నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు. ఒకప్పుడు డిఎస్పీ కూడా లేని మన రాయచోట్ల ఈరోజు ఎస్పీ, ఆర్డీఓ కూడా లేని మన రాయచోట్ల ఈరోజు కలెక్టర్. ఇలాంటివన్నీ చేశాం. నువ్వు మళ్ళీ దీన్ని చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్యన ఇవన్నీ తగ్గించాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ మళ్ళీ మాట్లాడుతున్నారు. మరి రాజంపేట చేసి మదనపల్లి జిల్లాను చేసి రాయచోటికి సమన్వయం ఎలా చేస్తాడో ఆయనే చెప్పాలి. మాకుంటూ లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు ఏమున్నాయో నేను ఇంటింటికి పాంప్లెట్ కూడా పంపిస్తున్నాను. ఏం చేశాను నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఏం చేయబోతున్నానో నాకంటూ ఒక విజన్ ఉందని చెప్తున్నాను. అవినీతి మరక అంటకుండా జీవితకాలం పనిచేస్తాను. ఏ చిన్న తప్పు చేసిన రోజున ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానని చెప్పి పదహైదు సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా. దానికే కట్టుబడి ఉంటా. ఆరోపణలు చేయడం కాదు. మీకు దమ్ము ఉంటే ఏదైనా ఒక్కటి తీసుకురండి, నేను తప్పు చేశాను అటువంటిది ఛాలెంజ్ చేస్తున్నా. మీ తప్పులు ఎన్నున్నాయో బయటపడడానికి నేను సిద్ధం. మనిషికి రాజకీయాలలో విలువలు ఉండాలి. మాట్లాడే ప్రతి మాట కూడా నిజాయితీ, నిబద్ధత ఉండాలి. కష్టపడే తత్వం ఉండాలి. మంచి ఆలోచనలు ఉండాలి. పేదవాళ్ళకి ఎంత మేలు చేస్తామని ఆలోచన చేయాలి. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల సంక్షేమం నియోజకవర్గంలో ప్రజలకు డీబీటీ ద్వారా అందింది అని అంటే ఇది చాలా గొప్ప విషయం అనేటువంటిది వాళ్ళు మరవలేకపోతున్నారు. కేవలం డీబీటీ ద్వారానే. మీ బిడ్డ మీకోసం పనిచేస్తాడు, ఈ నియోజకవర్గం కోసం పనిచేస్తాడు. అవినీతి పరులు, రౌడీజాన్ని ఎంకరేజ్ చేసే క్వశ్చనే ఉండదు.
కుల మతాలకు అతీతంగా ప్రజలను శాంతి శాంతి స్వరూపంతో, మంచి మనసుతో, మంచి అభివృద్ధి కోసం, వాళ్ళ జీవనశైలి మెరుగుపడడం కోసం వచ్చేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్ గా అందరికీ చేరే విధంగా ప్రయత్నం చేస్తానని మాటిస్తూ, మీ యొక్క మరొకసారి మీరు దీవిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంత రూపురేఖలే మారిపోవడమే కాకుండా ఈ ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే కూడా మంచి ఒక నియోజకవర్గంగా కళ్ళ కళ్ళు కళ్ళ కనపడే విధంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక చిన్న సంఘటనతోనే రుజువు అవుతుంది. ఎందుకు అనంటే తన తొత్తు అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే వ్యక్తితో ఒక పిటిషన్ వేయించి ఈ పెన్షన్లు అన్ని కూడా మళ్ళీ ఇంటికి చేరుతుంటే జగన్కే సానుభూతి ఉంటుంది, ఇళ్లకు చేరకుండా పెన్షన్లు వాలంటీర్ ద్వారా ఆపించండి అని చెప్పి కోర్టులో వేసిన దాని వలన పోయిన నెల కానీ ఈ నెలలో కానీ ఎంతమంది పేదవారు, వికలాంగులు, నడవలేని వారు, ముసలి వారు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. నిన్ననే రాయచోట్లో ఒక వ్యక్తి, కాకులారకు సంబంధించిన వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది, వాళ్ళ అకౌంట్ డిపాజిట్ చేసి. ఎందుకు ఇంత వ్యక్తిగత పగుండాలి చంద్రబాబు నాయుడు గారికి? మరి నీకు పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఉంది కదా, అప్పుడు వాలంటీర్లు పెట్టాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు? ఇంటికి పెన్షన్ పంపించాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు? పేద ప్రజలకు డైరెక్ట్ గా ఇవ్వాలి, కులాలు మతాలు పార్టీలు చూడకుండా ఇవ్వాలి అని చెప్పేటువంటి ఆలోచన నీకు ఎందుకు రాలేదు? కట్టడి చేస్తావు, కమిటీ మెంబర్లు అంటావు, వాళ్ళకే ఇచ్చుకోవాలని అంటావు. మేము అదే అలాగే ఆలోచన చేసుకోవాలంటే ఈ రోజు మా వాళ్ళు అందరూ లక్షాధికారులు అయిపోయినంటారు. మాకంటే కూడా మాకంటే కూడా ఎక్కువ లబ్ధి తెలుగుదేశం సంబంధించినటువంటి ప్రజలకు, మా నాయకులకే ఎక్కువ లబ్ధి చేకూర్చినట్టు విత్ రికార్డ్స్ తో ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలిసి కేవలం వ్యక్తిగత విమర్శలకే ప్రాధాన్యత ఇచ్చినాడు. ఈరోజు ఆ వాలంటీర్ల వల్ల పెన్షన్ ఇవ్వకపోవడం వలన పండు ముసళ్ళు కానీ వికలాంగులు కానీ అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.